నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఖమ్మం నగరంలోని భక్త రామదాసు కళాక్షేత్రం నందు షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ గారితో కలిసి రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు పాల్గొని వారికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
సభ్యులందరూ కూడా వేదిక మీదకి రావాలని, జగజ్జీవన్ రావు గారి కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ ప్రజెంట్ అయ్యే వాళ్ళందరూ కూడా వేదిక మీదకి రావాలని దయచేసి. జగజ్జీవన్ రావు గారి కమిటీలో ఉన్న కమిటీ సభ్యులందరూ కూడా వేదిక మీదకి రావాలి. మన స్టాఫ్ అంతా కూడా బ్యాచ్ పెట్టండి సార్ వాళ్ళకి. ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి ఈ సభకు హాజరైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి.
హలో, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతోంది. జిల్లా కలెక్టర్ మేజిస్ట్రేట్ గారు, సోషల్ వెల్ఫేర్ పీడీ శ్రీ సత్యనారాయణ గారు, రాయల నాగేశ్వరరావు గారు మరియు నిర్వహణ కమిటీ జమలపొడి దాస్ గారు, ఇతర కమిటీ నిర్వాహకులు అందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మరియు పుష్పమాల అందిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లతో మన అభినందనలు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరుగుతూ ఉంది. మహనీయులు, మహన్ మహాత్ముల వారి త్యాగఫలమే ఈరోజు దళిత వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు భారత ఉప ప్రధానిగా సుదీర్ఘకాలం క్యాబినెట్లో చట్టసభల్లో రికార్డు సృష్టించిన వ్యక్తిగా ఉన్నటువంటి జగ్జీవన్ రామ్ గారు నిజంగా మనందరికీ ఆదర్శప్రాయులు. వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని నేటి యువతరం, విద్యార్థిని విద్యార్థులు ముందుకు కదలాలని, భవిష్యత్తులో మరింతగా రాణించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవనీయ కలెక్టర్ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, ఈ ఈడీ గారు, ఎస్సీ కార్పొరేషన్, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఈ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ, ఈ కార్యక్రమానికి ఉన్న పెద్దలు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలుసు, ఆనాడు భారత భారతదేశం స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ బాటలో నడుస్తూ బీహార్ జిల్లాలో ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించినప్పటికీ అత్యంత చదువులు చదువుకొని ఈ దేశానికి స్వాతంత్రం రావాలి, స్వేచ్ఛ వాయువులు మనందరం పీల్చాలి, ఈ దేశంలో ఉన్న సర్వమతాలు సర్వజనులు అందరూ కూడా సుఖశాంతులతో జీవించాలి అని చెప్పి మరి దేశ స్వాతంత్రం కోసం మరి అంత మేధావి ఆ చిన్న గ్రామంలో జన్మించినప్పటికీ.
శ్రీ రాయల నాగేశ్వరరావు గారికి, డిడి సోషల్ వెల్ఫేర్ గారికి మరియు.